Hello everyone, welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, ఈ వీడియోలో మనం 2025కు సంబంధించి job calander ఎప్పుడు రావచ్చు, అలాగే గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్టులు మళ్ళీ ఉంటాయా, అలాగే గ్రూప్ 3 గ్రూప్ 4 మరియు సచివాలయం జాబ్స్ వదులుతారా లేదా అనే విషయాలైతే ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నా బెల్ సింబల్ని అయితే యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు ఫామ్ అయిన న్యూ గవర్నమెంట్ సో జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేస్తామని చెప్పేసి మనకి మేనిఫెస్టోలో కూడా పెట్టడం జరిగింది. సో కాబట్టి ఈ జాబ్ క్యాలెండర్ని మనకి ఆల్రెడీ అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగిందండి. సో త్వరలోనే job calander release చేస్తామని చెప్పేసి. సో ఎప్పుడు వస్తుందంటే మ్యాక్సిమం మనకి జనవరిలో వచ్చే అవకాశం అయితే ఉందండి. సో జనవరిలో మనకి ఏ రోజున ఏ డేట్ల ఈ ఎగ్జామ్స్ ఉంటాయి అనే విషయాలతో ఈ job calander అనేది రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే గ్రూప్ 1 మరియు గ్రూప్ 2 పోస్టులు ఆల్రెడీ సో రిలీజ్ చేశారు, వాటికి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో మెయిన్స్ ఎగ్జామ్ అనేది త్వరలోనే పెట్టడం జరుగుతుంది. కాబట్టి సో ఈ గ్రూప్ 1 గ్రూప్ 2 మెయిన్స్ అనేది కంప్లీట్ అయిపోయాయి కదా. సో నెక్స్ట్ ఇయర్లో మనకి ఈ గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్టులు ఉంటాయా లేదా అనే డౌట్ అనేది చాలామందిలో ఉందండి. సో గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్టులు మళ్ళీ రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. దాదాపు ఇప్పటికి 900 పోస్టులు అయితే రిలీజ్ చేశారు కదా. సో మళ్ళీ ఉంటాయా లేవా అనే డౌట్ అయితే చాలామందిలో ఉంది. బట్ ఆ డౌట్ అయితే మీరు పెట్టుకోకండి, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ కూడా మనకి జాబ్స్ గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్టులు అయితే పడే అవకాశం అయితే ఉంది. సో ఇన్ని పోస్టులు పడే అవకాశం లేకపోవచ్చు, కానీ మనకి కొద్దిలో అయినా కొద్ది పోస్టులైనా పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి సో ఇప్పుడు మీరు ఈ ప్రిలిమ్స్ క్వాలిఫై కాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, లేదా కొత్తగా సో డిగ్రీ పాస్ అయ్యి నేను గ్రూప్ 1 గ్రూప్ 2 ప్రిపేర్ అవ్వాలనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే సో మీకు జాబ్ కొట్టే అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్టులు అయితే కంపల్సరీగా నెక్స్ట్ పడే అవకాశం అయితే ఉందండి. అలాగే గ్రూప్ 3 గ్రూప్ 4 పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి కూడా చాలా సంవత్సరాల నుంచి పడలేదు. గ్రూప్ 4 అయితే జగన్ గవర్నమెంట్ రిలీజ్ చేసింది, కానీ సో అవి కూడా తక్కువ పోస్టులు అయితే రిలీజ్ చేసింది. కాబట్టి నెక్స్ట్ గ్రూప్ 4 పడే అవకాశం అయితే ఉంది. అలాగే గ్రూప్ 3 పోస్టులు కూడా సో లాస్ట్ గవర్నమెంట్ ఫిల్ చేసినదే. సో ఇప్పటివరకు అయితే గ్రూప్ 3 పోస్టులు అనేవి ఫిల్ చేయలేదు. దాదాపుగా 5 సంవత్సరాల నుంచి గ్రూప్ 3 పోస్టులు అనేవి ఫిల్ చేయలేదు కాబట్టి సో గ్రూప్ 3 పోస్టులు పడే అవకాశం కూడా చాలా ఉంది. అలాగే సచివాలయం జాబ్స్ చూసుకుంటే సో సచివాలయం జాబ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ గవర్నమెంట్ చాలా వరకు మెర్జ్ చేసే అవకాశం అయితే ఉంది కాబట్టి సో సచివాలయం జాబ్స్ మ్యాక్సిమం వచ్చే అవకాశం అయితే లేదండి. సో ఎందుకంటే సచివాలయం జాబ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని సో మెర్జ్ చేయాలని చెప్పి చూస్తున్నారు. సో ఎవరైతే ఉన్నారో ఏ శాఖకు సంబంధించిన వాళ్ళైతే ఉన్నారో ఆ శాఖకు సో వాళ్ళని పంపించేసి సో ఒక్కొక్క మండలంలో 5 మంది సచివాలయ సిబ్బందిని ఉంచేసి సో క్లస్టర్ని ఫామ్ చేయాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే భావిస్తున్నట్లుగా తెలుస్తుంది కాబట్టి సో మనకి సచివాలయం జాబ్స్ అనేవి మ్యాక్సిమం రిలీజ్ కాకపోవచ్చు. ఓకే, సో మొత్తానికైతే మనకి job calander అనేది కంపల్సరీగా రావడం అయితే జరుగుతుంది. అలాగే ఈ గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామినేషన్ యొక్క డేట్ కూడా మనకి త్వరలోనే రిలీజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉన్నాయి. ఆల్రెడీ ఈ ఆగస్టు ఎండింగ్లో సో ఈ గ్రూప్ 1కి సంబంధించిన నివేదిక ఏదైతే ఉందో అది రిలీజ్ చేసిన తర్వాత సో కొత్తగా సో ఏపీపీఎస్సి బోర్డ్ చైర్మన్ని అపాయింట్మెంట్ చేసి సో గ్రూప్ 2 అలాగే గ్రూప్ 1 మెయిన్స్ ఎగ్జామ్స్కి సంబంధించిన డేట్స్ అనేవి రిలీజ్ చేసే అవకాశం అయితే ఎక్కువగా ఉంది ఫ్రెండ్స్. సో కాబట్టి ఇప్పటి నుంచే మీరు గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్టులకి ప్రిపేర్ అవ్వడం స్టార్ట్ చేస్తే మీరు క్రాక్ చేసే అవకాశం అయితే ఉంది. సో ఖచ్చితంగా గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్టులు అయితే నెక్స్ట్ గవర్నమెంట్ అదే ఈ గవర్నమెంట్ ఖచ్చితంగా సో మళ్ళీ రిలీజ్ చేసే అవకాశాలు అయితే ఎక్కువగానే ఉన్నాయి. కాబట్టి మీరు ఈ గ్రూప్ 1 గ్రూప్ 2 పోస్టులు నెక్స్ట్ పడవని ఆలోచన చేయకుండా సో మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తే సరిపోతుంది. ఆల్రెడీ ప్రిలిమ్స్ ఎగ్జామ్కి సంబంధించి సో చాలామంది ప్రిపేర్ అయి ఉంటారు, ప్రిపేర్ అయ్యి క్వాలిఫై కాని వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మళ్ళీ ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తే మీకు చాలా బెస్ట్ అవకాశం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. అలాగే మనకి సిలబస్ అనేది చేంజ్ చేస్తారా అనే డౌట్ కూడా చాలామందిలో ఉంది. సో సిలబస్ అయితే చాలా వరకు చేంజ్ చేసే అవకాశం అయితే లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడే రీసెంట్గానే లాస్ట్ ఇయరే మనకి సిలబస్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది కాబట్టి సో ఈ సిలబస్తోనే నెక్స్ట్ రాబోయే నోటిఫికేషన్లు కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. సో సిలబస్ అనేది చేంజ్ చేయడం వల్ల మళ్ళీ ఇబ్బందులు అయితే ఎదురవుతాయని సో గవర్నమెంట్ అనేది భావిస్తుంది కాబట్టి మ్యాక్సిమం మనకి సిలబస్ చేంజ్ అయితే ఉండకపోవచ్చు. ఓకే, కాబట్టి ఈ 2025కి సంబంధించిన job calander అయితే సో జనవరిలో వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సో అందులోనే మనకి ఏ రోజున ఏ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు, సో ప్రిలిమ్స్ ఎప్పుడు ఉంటుంది, మెయిన్స్ ఎప్పుడు ఉంటుంది అనే విషయాలు అయితే క్లియర్గా మెన్షన్ చేసే అవకాశం ఉంది. సో తెలంగాణ గవర్నమెంట్ కూడా అలానే జాబ్ క్యాలెండర్ను రిలీజ్ చేయడం జరిగింది. సో ఇది కూడా అంతే చేస్తుంది. సో మనకి job calander రిలీజ్ చేసి సో నోటిఫికేషన్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇస్తుంది. సో నోటిఫికేషన్ రిలీజ్ అయిన తర్వాతనే వాటికి సంబంధించిన ఎన్ని ఖాళీలు ఉన్నాయి ఏంటనే విషయాలు అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. ఓకే, సో ఇదండి 2025 జాబ్ క్యాలెండర్కి సంబంధించిన అప్డేట్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.